హలో అండి. ఇత్తడి, రాగి సామాన్లు అలాగే పూజ సామాన్లు ఎక్కువగా రుద్ది రుద్ది తోమాల్సిన పని లేకుండా just ఇలా మ్యాజిక్ లిక్విడ్‌లో ముంచి తీస్తే చాలు క్లీన్ అయిపోతాయి. మనం చేతులు నొప్పి పెట్టాల్సిన అవసరం కూడా లేదు. ఎక్కువసేపు వీటి కోసం మనం కష్టపడాల్సిన అవసరం లేదు. ఏళ్ల తరబడి క్లీన్ చేయకుండా వదిలేసిన సామాన్లు కూడా just ఇట్లా వాటర్‌లో ముంచి తీస్తే చాలు తెల్లగా అయిపోతాయి.
తెల్ల
ఈ వీడియోలో చూసేయండి. మనం రెగ్యులర్ గా ఇత్తడి సామాన్లు కూడా వాడుతూ ఉంటాం కదా, వాటిని ఇలా తెల్లగా మార్చుకోవాలంటే ఊకే రుద్ది రుద్ది తోమాలి. అలా కాకుండా ఇలా ఒకసారి ట్రై ట్రై చేసి చూడండి.
ముందైతే
అయితే నేను క్లీన్ చేసి చూపిస్తాను. ఈ cleaning చూసిన తర్వాత లాస్ట్ లో మీరు దీనికి కావాల్సిన పదార్థాలు చూసేయండి. ఇక్కడ నేను ఇదంతా తయారు చేసిన తర్వాత ఇందులో నేను రాగి చెంబు ముంచి చూపిస్తున్నాను చూడండి. అది ముంచక ముందు, ముంచిన తర్వాత చూసేయండి. just ఇలా అందులో ఇట్లా ముంచి తీసాను అంతే. కలర్ ఎంత బాగా చేంజ్ అయిందో చూసారా? చెంబు లోపల, చెంబు బయట కూడా చూడండి. చెంబు లోపల అయితే చాలా బ్లాక్ గా ఉండింది. ఇప్పుడు చూడండి లోపల బయట ఇట్లా ముంచి తీస్తే చాలు వైట్ గా క్లియర్ గా కనిపిస్తుంది మీకు చెంబు.
ఇది
ఇప్పుడు నేనైతే దీపాలు వేసి చూపిస్తున్నాను. ఈ దీపాలు అయితే నేను రెగ్యులర్ గా వాడేవి. పెద్ద దీపాలు మాత్రం నేను బాగా రోజులు అవుతుంది వాడక, బాగా జిడ్డు పట్టేసి అయితే ఉన్నాయి. వాటిలో అయితే వేసి ఒక ఫైవ్ మినిట్స్ అలానే ఉంచేస్తాను. ఈలోపు నేను చెంబు పెద్ద చెంబునైతే క్లీన్ చేస్తున్నాను చూడండి. ఈ వాటర్ని just దానిపైన పోస్తే చాలు చూడండి ఎంత క్లియర్ గా కనిపిస్తుందో మీకు ఇత్తడి చెంబు. just ఇలా పోయంగానే మీకైతే క్లియర్ క్లారిటీగా కనిపిస్తుంది.
మనం అసలు రుద్దే పనే లేదు. just ఈ వాటర్ని ఇలా మనం అప్లై చేస్తే సరిపోతుంది. just ఇలా పోస్తే సరిపోతుంది.
సో ఇక్కడ చూసేయండి, ఫైవ్ మినిట్స్ తర్వాత మీకు ఈ దీపాలు చూపిస్తున్నాను. వాటికి ఉన్న మురికంతా కూడా చూడండి ఆ వాటర్ లోకి వెళ్ళిపోయింది. మనం ఏంటంటే ఈ వాటర్ లో వేసే ముందే ఈ దీపాలకు ఉన్న ఆయిల్, జిడ్డు మరకలంతా కూడా ఒకసారి తుడిచేసి ఇందులో వేయాలి. ఎందుకంటే ఆ జిడ్డు మరకలన్నీ కూడా మళ్ళీ వేరే సామాన్లకు అంటుకునే అవకాశం ఉంటుంది. అండ్ ఈ దీపాలు చిన్నవి నేను రెగ్యులర్ గా యూజ్ చేసేవే కాబట్టి తెల్లగానే ఉంటాయి. కానీ మిరాకిల్ ఏంటంటే చాలా రోజులు అవుతుందండి ఈ దీపాలు నేను యూజ్ చేయక, అవైతే బాగా తెల్లగా అయిపోయాయి.
మామూలుగా
మామూలుగా ఏదైనా పూజలు కానీ వ్రతాలు కానీ చేసుకున్నప్పుడు మనం అన్ని ఒకేసారి తోమాల్సి ఉంటుంది కదండి. అప్పుడైతే ఇలా లిక్విడ్ ప్రిపేర్ చేసుకొని మీరు తోముకుంటే కనుక రెండు మూడు గంటలు పట్టే సమ-, సమయం కూడా మీకు ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాల్లోనే అయిపోతుందండి. ఇక్కడ నేను ఆ, చాలా రోజుల నుండి వాడకుండా వదిలిపెట్టిన ఆ గిన్నెలనైతే కడిగి చూపిస్తున్నాను మీకు. అసలు నార్మల్ గా అయితే మనం పీసేసి తోముతూ ఉంటాం కదా, just వాటర్ అప్లై చేస్తే చాలు చూడండి మీకు క్లియర్ గా కనిపిస్తుంది. ఈ గిన్నె లోపల చూడండి ఎంత బ్లాక్ అయిపోయిందో. ఇది నేను మామూలుగా దేవుడికి నేను నైవేద్యాలు అవి చేయడానికి అయితే యూజ్ చేస్తాను.
ఈ మధ్యలో అయితే నేను చేయలేదండి, అసలు వాడలేదు ఈ వీటిని. మనం ఒక్కసారి అవి పక్కకు పెట్టేసినామంటే అసలు అవి పట్టించుకోము. ఇంక ఈ రోజు అయితే మీకు క్లీన్ చేసి చూపిద్దామని చెప్పేసి అయితే తీసాను. చూడండి, నాకు మూడు గిన్నెలు ఉన్నాయి. వాటిని అయితే మీకు లైవ్ లో చూపిస్తున్నాను క్లీన్ చేయడం అయితే.
ఏం లేదు, జస్ట్ వాటర్ని నార్మల్ వాటర్తో ఎలా కడుగుతామో అలా కడిగేస్తున్నాను. ఈ వాటర్తో మీకు వెంటనే షైనింగ్ అనేది ఏర్పడుతుంది కదా. ఈ షైన్ అయితే మనకి కంటిన్యూగా అంటే క్లీన్ చేసి కొంచెం తుడిచి పెట్టేసుకుంటే వాడకున్నా కూడా అదే షైన్ ఉంటుందండి. మామూలుగా షైన్ వెళ్ళిపోతుందేమో అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు కదా, అలా ఏం లేదు.
సో నేను రెగ్యులర్గా ఈ ఒక్క గిన్నె అయితే యూజ్ చేస్తూ ఉంటాను. ఇది కూడా క్లీన్ చేసేస్తున్నాను కంప్లీట్గా. ఇంకా మీకు ఎక్కువ అయితే సోది పెట్టాను అనమాట. జస్ట్ ఇలా ముంచితేనైతే క్లీన్ అయిపోతుంది అని చెప్పేసి మీకు నేను ఎక్కువ ఫార్వర్డ్ చేయకుండా లైవ్లో చూపిద్దామని చెప్పేసి నా ఇంటెన్షన్ అనమాట. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో ఇంకా ఇది అయితే అస్సలైందండి. జస్ట్ ఒక టూ ఇయర్స్ అవుతుంది దీన్ని క్లీన్ చేయక. ఇది ఎక్కడనో పైన సజ్జ పైన ఉంటే తీసాను నేను. ఇంక ఈరోజు వీటితో పాటు క్లీన్ చేద్దామని చెప్పేసి. ఇంకా వాటర్ అయితే కొంచెం హీట్ అయితే తగ్గిందండి. మనకి హీట్ వాటరే మెయిన్ అన్నమాట. అందుకోసమని వాటర్ హీట్ చేశాను. హీట్ చేసి ఇంకా ఆ ప్లేట్ని అయితే అందులో పెట్టేసుకున్నాను. ఈ ప్లేట్ అందులో పెట్టేసుకొని నేనైతే మిగతా సామాన్లు అయితే తుడుచుకుంటూ ఉన్నానండి. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ పొయ్యి మీద పెట్టేసి హై ఫ్లేమ్లో పెట్టేశాను. అది వేడయ్యేంత వరకు. వేడయింది, ఇంకా దించేసాను. ఈ లోపైతే నేను మిగతా సామాన్లన్నీ క్లీన్ చేశాను కదా, వాటిని కడిగి తుడిచేసాను. తుడిచేసే లోపు ఇది మనకి వైట్గా వచ్చేసింది. మురికంతా కూడా అందులోకి వెళ్ళిపోయింది. నానినట్టు అయిన తర్వాత నేనైతే ఒక పల్చటి స్క్రబ్బర్ తీసుకొని అయితే చేతితోటి ఇలా అనేసాను. జస్ట్ ఇలా అనగానే మనకి క్లీన్ అయిపోయింది. దా నార్మల్గా అయితే నేను గంట సేపు రెండు గంటల సేపు రుద్దినా కూడా ఇది క్లీన్ అవ్వకపోయేది. నేను అట్లా ట్రై చేసే ఈ విధానం అయితే నేను ఒకసారి అయితే మీకు కూడా చూపిద్దాం అని చెప్పేసి చూపిస్తున్నాను. అండ్ ఇంకా నేను అట్లా క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ నార్మల్ వాటర్లో ఇక్కడ క్లీన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ ప్లేట్ ఎలా ఉంది బ్యాక్ సైడు అండ్ ఇప్పుడు ఎలా ఉంది చూడండి. మనకి అది ఇది వేరియేషన్ అయితే చూడండి. సో ఇంకా మనం ఇవి క్లీన్ చేసిన వెంటనే ఒక క్లాత్ తోటి అయితే తుడిచేసుకోవాలండి. తడి తడిగా ఉంటే కనుక మళ్ళీ మచ్చలు అయితే పడుతూ ఉంటాయి. క్లీన్ చేసేసుకొని మళ్ళీ నార్మల్గా సర్దేసుకుంటే సరిపోతుంది. వేరే ఇంకా దేంతో కూడా మనం మళ్ళీ తోమాల్సిన పని లేదు. మెరుపు అయితే అలానే ఉంటుంది. పెద్ద పెద్ద దీపాలు కానీ పెద్ద పెద్ద సామాన్లు, ప్లేట్స్, తాంబూలమ్స్ అట్లాంటివి ఉంటాయి కదా, వాటిని క్లీన్ చేయడానికి అయితే ఈ లిక్విడ్ అయితే బాగా హెల్ప్ అవుతుంది. అండ్ పూజ సామాన్లు ఎక్కువ ఎక్కువగా ఉంటాయి కదా, వాటిని అన్నింటినీ ఒకేసారి అందులో వేసి ఇట్లా తీస్తే సరిపోతుంది. మనకి క్లీనింగ్ అనేది ఈజీగా అయిపోతది. చూడండి, మనకి ఆహ్, ఇవన్నీ కూడా నేను చూపిస్తున్నాను కదా ఎలా మెరుస్తున్నాయో. ఇప్పుడు ఈ మ్యాజిక్ లిక్విడ్ ప్రాసెస్ అయితే చూసేయండి. కొన్ని వేడి నీళ్ళు అయితే బాగా మరిగించుకొని ఒక బేషన్లో పోసేసుకుంటున్నాను. అంటే నాకు ఎక్కువ సామాన్లు ఉన్నాయి కాబట్టి నేను వాటర్ అయితే ఎక్కువగా తీసుకున్నాను. నార్మల్గా రెండు మూడు నాలుగు ఐదు అలా ఉంటేనైతే మీరు తక్కువ వాటర్ అయితే తీసుకోవచ్చు. ఇదే వేడి నీళ్ళలోకి ఇప్పుడు ఒక మూడు స్పూన్ల నిమ్ముప్పు తీసుకుంటున్నానండి. బయట షాప్స్లలో ఎక్కడైనా దొరుకుతుంది. నిమ్ముప్పు ఇవ్వండి అంటే ఇస్తారు. ట్వంటీ రూపీస్ ఏమో ఉంటుందండి ప్యాకెట్. కుల్లా అయినా ఇస్తారు. దీంట్లోనే ఒక రెండు మూడు స్పూన్ల దొడ్డు సాల్ట్ వేస్తున్నాను, అదే రాక్ సాల్ట్. అలాగే ఒక మూడు స్పూన్ల సర్ఫ్ కూడా వేస్తున్నాను. ఈ మూడింటిని మంచిగా కలిపేసుకోవాలి. ఇంతేనండి, ఏమీ లేదు, మూడు సరిపోతుంది. నిమ్ముప్పు, రాక్ సాల్ట్, సర్ఫ్ ఈ మూడింటితో చూడండి మన సామాన్లు ఎలా మెరుస్తున్నాయో. just ఇలా ముంచి తీస్తే చాలు మిలమిల మెరిసిపోతాయి. లైవ్ లో మీకు చేసి చూపించాను కదండి, మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. అలాగే మీకు నా ఛానల్ కనుక నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకో.